నమస్తే అందరికీ, ఎట్లున్నారంతా? మంచిగున్నారా? నేనైతే మస్తు హుషారుగా వచ్చేసిన. ఆలస్యం ఎందుకు, అన్ని ముచ్చట్లు చూద్దాం. కానీ ముందుగాలైతే ఏం చేద్దాం, హెడ్లైన్స్ చూసేద్దాం పార్రి. దంచి కొట్టినాయి రెండు రాష్ట్రాలల్ల వానలు, తెర్లు తెర్లైనాయి పల్లెలు పట్నాలు. పోలీసులకు పట్టుబడ్డ బాసరగుడి దొంగోడు, సెక్యూరిటోళ్లకు వినోదం సినిమా చూపించిండు. ట్రాఫిక్ రూల్స్ తప్పేటోళ్లకు బుడ్డోని అవేర్నెస్, సిగ్నల్ కాడ పాట పాడిండి జూనియర్ జీనియస్. ప్రశ్నపత్రం లెక్క కొట్టించిర్రు పెండ్లి పత్రిక, పెండ్లి పీట లెక్క పోతున్న పంతులమ్మదే ఐడియా. అబ్బబ్బబ్బబ్బా, ఏం వానలో అల్లా ఒక్క తీరుగా పడబట్టినాయి. రెండు తెలుగు రాష్ట్రాలల్లా దంచి కొట్టినాయి. ఇక నిన్న పొద్దుకే యాళ్ళకైతే మస్తు పడ్డది వాన. ఈ నడుమ కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే మళ్ళా పడతాయని వాతావరణ శాఖలు చెప్పినా నమ్మబుద్ధి కాలే గాని నిజంగానే దంచి కొడుతున్నాయి ఇల్లో.
ఇటు బంగాళాఖాతంలో అటు అరేబియా సముద్రంలో రెండు దిక్కుల తుఫాన్లు లేచినాయట. ఏపీ, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాలలో భారీ వానలు పడతాయని మొన్ననంగా వాతావరణ శాఖలు చెప్పిరు. కానీ నిన్న పొద్దుగాలటి దాకా నమ్మబుద్ధి కాలే. పగటిలి దాకా పట్నంలో కూడా ఎండెండనే ఉండే. ఇక పొద్దుకయ్యాలకు అందుకుంది కదా అంటే అరుచుకుంది మంచిగానే. కరీంనగర్, వరంగల్, నిజామాబాద్, యాదాద్రి జిల్లాలనైతే గట్టిగానే అరుచుకుంది. ఇక కరీంనగర్, జగిత్యాల జిల్లాలల్లో రోడ్లన్నీ నిండిపోయినాయి, డ్రైనేజీలు పొంగి వర్లినాయి, వాగులు వంకలని ఊపు మీద వారుతున్నాయి. ఇక ఇటు చూడు, నిజామాబాద్లో గంటసేపు నాన్ స్టాప్గా కొట్టిన కుండపోతకు వంపులున్న ఏరియాలన్నీ మునిగిపోయినాయి. రైల్వే కమాన్ కాడైతే పెద్ద మడుగు తయారైంది నీళ్ళ పోక. అందుకేలే బస్సును దచ్చకపోదాం అనుకున్నట్టుండు డ్రైవర్ అన్న. నడుమిట్లకు రాగానే ఆగిపోయింది బస్సు. నయ్యం నడుముల లోతు నీళ్ళే ఉన్నాయి కాబట్టి నడుచుకుంటూ బయటపడ్డారు బస్సులున్న పబ్లిక్ అంతా. ఇటు యాదాద్రి జిల్లాలో ఇయ్యరమయ్యర ఈదరగాలి, బయ్య బయ్య వాన. యాదాద్రి కొండ మీద కూడా వరదలే వరదలు. ఇటు హైదరాబాద్ పట్టణంలో దంచుడు దంచితే రోడ్లన్నీ చెరువులైనాయి ఎప్పటిలెక్కనే. వంపులో ఉన్న ఇండ్లకు నీళ్ళొచ్చి ఏరినాయి. బేగంపేటలోనైతే బంకే మునిగిపోయింది. బిహెచ్ఈఎల్లో రోడ్లు కాలువలైనాయి.
ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక రాజేంద్ర నగర్లో ఇండ్లకే నీళ్ళు వచ్చినాయి. కృష్ణానగర్లో గల్లీలన్నీ జలపాతాలైనాయి. లంగర్ హౌజ్ అంతా వరద నీళ్లతోనే ఆగమాగమైంది. పెద్దమ్మ గుడి ముంగట పెద్ద వరదే వారింది. షేక్పేట, టౌలి చౌకి, యూసుఫ్ కూడా ఇట్లా పట్నం అంతా కుండ పోత పోసింది వాన. కానీ వారం 10 రోజులు సంది ఒకటే ఉడకపోతా అంటే ఉడకపోతా పోసే కదా. ఇక నిన్నటి ఆనలతోని ఆ ఉడకపోత పోయినట్టే చల్లబడ్డట్టే అనిపిస్తుంది. మరి ఇక ఇయ్యాల ఎట్లుంటుందో రేపటెల్లుండి పరిస్థితి ఏందో చూడాలి.
అబ్బా నిజంగా మంత్రి కోమటిరెడ్డి సార్ అయితే ఆపద్ బాంధవుడైన వల్ల ఎవరికన్నా ఆపతుందని తెలివంగానే నేనున్నా అని ముంగట పడి ఆదుకుంటాడు. అగో తల్లిదండ్రులు లేక అనాథలైన ఒక చిన్న బుజ్జికి అన్ని నేనైతా అని ఎట్లా భరోసా ఇచ్చిండో చూడురి సారు.
నిర్మల్ జిల్లా తానూరు మండలం బెల్తరోడ కాడుంటది ఈ దుర్గా అనే చిన్న బుజ్జి. మొన్న 2 రోజుల కిందట బుజ్జి తల్లి బల్మీటికి పానం తీసుకుంది. అంతకు కొన్ని నెలల కిందటనే తండ్రికి కూడా పానం బాగలేక జీవిడిచిండట. ఇక ఇప్పుడు తల్లి కూడా పోయింది. పాపం ఆఖరి కార్యం చేస్తేందుకు కూడా పైసలు లేకుంటే తువ్వాల వర్షి అందరు తాన బిచ్చం అడిగింది మొన్న. ఈ సంగతి మన TV9లా ప్రసారం చేస్తే చూసిండట మంత్రి కోమటిరెడ్డి సారు. నిన్న మబ్బుల్నే అక్కడి మండలాఫీసర్కు తహసీల్దార్కు ఫోన్ కొట్టి సారోళ్ళ కొడుకు ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ తరఫున 1,00,000 రూపాయల నగదు పైకం సాయం అందజేసిండు. ఇదివర సంధి ఈ బుజ్జి చదువుల బాధ్యత, ఖర్చుల బాధ్యత అంతా నేనే చూసుకుంటా, ఏం కావాలన్నా మీ ఎంఆర్ఓను అడుగుమని చెప్పి బుజ్జికి చెప్పిండు.
నమస్తే పాప, బాధపడకమ్మా, నా బాధ అనిపిస్తుంది.
సరే సార్.
స్కూల్కి పోతున్నావా?
Yes sir.
ఏ స్కూలు?
ZPSS.
సరే, నేను బాధపడకు, మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో, నేను మంచిగా చదివిస్తా, మంచిగా చదువుకో.
సరే. సరే సార్.
అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓ చెప్పు, ఎంఆర్ఓ నాకు చెప్తాను నీకు ఏమైనా కావాలంటే. తర్వాత మళ్ళీ ఇల్లు కూడా కట్టిస్తాను నీకు మళ్ళా.
బుజ్జోళ్ళ పెద్దమ్మనట ఇక ఆమెకు అప్పచెప్పిండు బుజ్జి బాధ్యత. ఇక అట్టనే పెళ్ళయ్యేదాకా మొత్తం నేనే చూసుకుంటా, ప్రతి నెల పైసలు పంపుతా, ఇల్లు కట్టించే బాధ్యత కూడా నేనే తీసుకుంటా, డబ్బున్నే బుజ్జిని కలుస్తా అని మాటిచ్చిండు. నీకెవ్వరు లేరు అనుకోకు బుజ్జి, అన్నిటికీ నేనున్నా అని చెప్పి భరోసా ఇచ్చిండు. నా సొంత బిడ్డను ఎట్లా పెంచుకుంటున్నావు అట్టనే నిన్ను పెంచుకుంటా అని మాటిచ్చిండు.
ఆ నెల నెల ఫస్ట్ అకౌంట్ లో పైసలు వేస్తా.
అన్నా.
ఈ పైసలు ఏమో ఈ అమ్మాయి ఫిక్స్డ్ డిపాజిట్ చేయరా, ఆ అమ్మాయి పేరు మీద
అన్నా.
పోస్ట్ ఆఫీస్ లో డిపాజిట్ చేయరి.
Okay okay.
Minister బోలాలి.
దాని ఏమైనా కావాలంటే మా పిఏ నెంబర్ ఉన్నది ఆయన దగ్గర.
అన్నా.
10th class దాకా అక్కడ చదివించి ఇంటర్మీడియట్ మంచి హాస్టల్ లేదా,
అన్నా.
మంచి హాస్టల్ వేసి ఏ ఎక్కడ నా బిడ్డను ఎట్లా చదివించో అట్లా చదివిస్తా.
సరే సరే అన్న, నేను కోఆర్డినేట్ చేస్తాను.
మొన్న ఇదివరకు పారు సేమ్ ఇట్లనే ఇంకో పిల్లగానికి సాయం చేసిండు. ఇప్పుడు ఈ బుజ్జికి. వీళ్ళిద్దరికే కాదు, ఇంత ముందు కూడా ఇట్లా చాలా మందికే సాయం చేసిండు మంత్రి సారు. గొప్పోడు కదా. అప్పటి మందం ఆదుకునే మనసున్న మనుషులు చాలా మందే ఉంటారు. ఈ బుజ్జికి అట్లా చేసిరు కూడా. కానీ ఇట్లా అన్ని నేనే చూసుకుంటా అని ముంగటవాడు అంటే మామూలు ముచ్చట కాదు. గిందుకే అందరు వేరే, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు వేరే అనిపిస్తుంది అప్పుడప్పుడు.
అన్నా.
ఇందిరమ్మ ఇల్లు నా సొంత పైసలతో ఇల్లు కట్టిస్తా.
అన్నా.
మంచిగా చూసుకోరు, జాగ్రత్త.
ఓకే అన్న, thank you అన్న.
మొన్న 5 రోజుల కిందట బాసర సరస్వతి అమ్మవారి గుళ్ళే దొంగోడు వాడి హుండీ వలగొట్టి పైసలు ఎత్తుకపోయిండు అన్న వార్త చూసింటిమి కదా. అగో ఆ దొంగోడిని దొరకబట్టిరట పోలీసోళ్ళు. అయితే ఆ దొంగోని తెలివి చూడుర్రి, సెక్యూరిటీ డ్యూటీలున్న ఇద్దరు హోంగార్డుల పక్క నుంచే గుళ్ళె పోయి హుండీని వలగొట్టిండట. అదేదో సినిమాలో బ్రహ్మానందం చేసిన దొంగతనమే యాదొస్తుంది ఆ సీన్ చూస్తుంటే.
సేమ్ టు సేమ్ వినోదం సినిమాల ఏవిఎస్ ముంగట్నే ఇంట్లున్న సొమ్ములన్నీ కొట్టేసిన బ్రహ్మానంద సీనే వస్తుంది. బాసర అమ్మవారి గుళ్ళే పడ్డ గీ దొంగని కథ చూస్తుంటే ఇగో గిడ ఇద్దరు హోంగార్డులు కుర్చీలు వేసుకొని నిమ్మలంగా కూర్చున్నారు కదా, ఇటుపక్కకి పోతుండు చూడు, వీడే మొన్న వడ్డ దొంగోడు. వీళ్ళ ముచ్చట్ల వీళ్ళు ఉంటే వాని పనిలే వాడు పోతూనే ఉండు. ఏం ముచ్చట పెట్టుకుంటున్నారో కానీ పక్కకెళ్ళి ఒక దొంగోడు పోతుండన్న సోయి కూడా లేదు ఈ ఇద్దరికి. ఇంకేంది, మంచిగా లోపడి పోయిండు, పని కానిచ్చిండు. ఇక ఈ దొంగతనాన్ని ఇజ్జత్కే సవాల్ లెక్క తీసుకున్నారు నిర్మల్ పోలీసోళ్ళు. జిల్లా ఏఎస్పీ అక్కడ సిఐ ఎస్ఐలతో కలిసి ఒక స్పెషల్ టీం ఏర్పాటు చేసుకుని దొంగోడు ఏడంగొచ్చిండు ఎట్టబోయిండన్న వీడియోలన్నీ తీసి చూసి 4 రోజులనే దొరకబట్టిర్రు. పోలీసుల వెనక దస్తి కట్టుకొని నిలబడ్డాడు చూడు, ఆ దొంగోడు వీడేనట, నిజామాబాదోడట. బండి మీద వచ్చి హుండీ దోసుకపోయి ఒక రోజు సొంతూరులో ఉండి ఇంకోనాడు లాడ్జీలు ఉండేనట. అయితే ఈ దొంగతనం స్టోరీలో హైలైట్ ఏంటంటే 4 రోజుల్లోనే సెకండ్ టైం మళ్ళా గుళ్ళె దొంగతనం చేద్దామని మళ్ళా బాసరకే బండేసుకొని వచ్చిందట వీడు. అగో అట్లా పోలీసుల పని ఇంకెంత అలకగైంది.
కొబ్బరికాయలు కొట్టే రాళ్ళు ఉంటుంది కదా, ఆ రాయి తీసుకొని ఆ హుండీని పగలగొట్టి అక్కడ నుంచి క్యాష్ తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి మళ్ళీ చేద్దాము ఈ దొంగతనం అనేసి బాసర వచ్చినప్పుడు మన పోలీసులు ఆయనని క్యాచ్ చేయడం జరిగింది.
కొట్టేసిన సొమ్ములన్నీ రూపాయి రూపాయి లెక్కేసి ముక్కు విండి వసూలు చేసిరట, ఇంక్లూడింగ్ ఎత్తుకపోయిన పైసలతోని కొన్న ఈ కొత్త ఫోన్తో సహా. ఇగో ఇదే ఆ ఫోను. ఇగో ఫోన్ పక్క పంటే ఒక గుండ్రాయి కూడా ఉంది చూడు, గుళ్ళె కొబ్బరికాయలు వలగొట్టే రాయట అది. దాంతోటి హుండీని వలగొట్టినట. కానీ రాత్రి 10:30 దాటినాక గుళ్ళెకొచ్చినా ఎవ్వరు గుర్తుపట్టలే, పక్కకెళ్ళిపోతున్నా పట్టించుకోలే వీన్ని. అందుకే కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగి సెకండ్ టైం ఛాన్స్ తీసుకుందామని చూసిండు. కానీ సెక్యూరిటీ వాళ్ళు పట్టుకోకున్నా సీసీ కెమెరాలు పట్టించినాయి. ఆ యాల డ్యూటీలున్న 6 హోంగార్డులను జిల్లా హెడ్ క్వార్టర్కు అటాచ్ చేసిరట. కానీ అంతమంది కంట్లే పడకుండా వచ్చి హుండీని వలగొట్టి పైసలు కొట్టేసిండంటే వీడు మామూలు దొంగోడు కాదు పో. వీడిని గనక పోలీసు వాళ్ళు మళ్ళీ ఇడిచిపెడితే మాత్రం జరిగిన పొరపాట్లు సరిదిద్దుకుంటే మాత్రం కెరియర్లో అద్భుతమైన గ్రోత్ చూపేటట్టే ఉండు. ఎందుకన్నా మంచిది, వీని మీద ఒక కన్నేసి ఉంచితేనే మంచిగా.
నిన్నంతటా రాఖీల పండుగ మస్తుగా చేసుకున్నారు కదా. అయితే చెట్లకు రాఖీలు కట్టుడు, కుక్కలకు రాఖీలు కట్టుడు, కిటికీలకెళ్ళి రాఖీలు కట్టుడు, పిల్లలే రాఖీలు లెక్క మారిపోవుడు, గిసోంటి కొన్ని ఇచ్చంత్రాల పండుగ ముచ్చట్లన్నీ పట్టుకొచ్చేసిన. గవన్నీ కలిపి చూసేద్దుమా.
అగా చూసిరా, చెట్లనే అన్నదమ్ములు లెక్క అనుకుంటా ఆటికే రాఖీలు కడుతున్నారు వీళ్ళంతా. జనగాం జిల్లా పాలకుర్తి కాడున్న ఒక ప్రైవేట్ బల్లె టీచర్లు స్టూడెంట్లంతా చెట్లకే రాఖీలు కట్టి పండుగ చేసుకున్నారు నిన్న. చెట్లను మనం కాపాడితే చెట్లు మనల్ని కాపాడతాయి కదా. వృక్షో రక్షతి రక్షిత అంటారు. అందుకేనట అందరూ రక్షాబంధం చేసుకుంటే వీళ్ళు ఇట్లా వృక్షాబంధం చేసుకున్నారట. వాటికి నీళ్లు పోసుకుంటే ఎప్పటికీ కాపాడుకుంటామని ప్రతిజ్ఞలు కూడా చేసిరట. ఇక ఇటు చూడుర్రి, మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల బొటానికల్ గార్డెన్ల ఆర్ఎస్ఎస్ మహిళా విభాగం వాళ్ళు కూడా వృక్షాబంధం చేసిర్రు. పార్కులున్న చెట్లకు రాఖీలు కట్టి మంగళారతులు పట్టి పర్యావరణ హితం కోసం చెట్లను రక్షించుకుందామని స్లోగన్లు ఇచ్చిర్రు.
వృక్షాన్ని రక్షించుకుందాం,
పర్యావరణాన్ని కాపాడుకుందాం.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, ఇంటింటా చెట్టు, ఊరంతా వనము.
ప్రకృతి మెట్లు, ప్రకృతి మెట్లు.
వీళ్ళే కాదుళ్ళు, బీఆర్ సీఎం నితీష్ కుమార్ సారు కూడా చెట్టుకు రాఖీ కట్టి పండుగ చేసుకున్నాడు గిట్ల నిన్న. చెట్లకు రాఖీలు కట్టే ముచ్చట అట్లుంటే ఇక ఇజ్జూడు, ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట కాడున్న ఒక ప్రైవేట్ బడోళ్ళు ఇట్లా పిల్లలను రాఖీ రూపంలో కూసబెట్టి చేపిచ్చిర్రు. మీదికెళ్ళి చూస్తుంటే మస్తు అనిపిస్తుందిలే. అదట్లా పెట్టు, ఇగో 91 ఏళ్ళ అన్నకు రాఖీ కడతందుకు 85 ఏళ్ళ చెల్లె శాత కాకున్నా కార్లొచ్చి రాఖీ కట్టి అన్న మీదున్న పైరం చూపెట్టుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఉంటదట ఈ ధనలక్ష్మి. మొత్తం 6 అన్నలైతే ఈ ప్రకాష్ రావు అనే ఒక్కన్నే బతుకుండట. ఇక ఉన్నొక్కనకు ఎట్లా పెట్టి రాఖీ కట్టాలని నడవ శాత కాకున్నా వచ్చి కట్టింది. ఇక ఇజ్జుడు ఇంకా గమ్మతుంది. తండ్రి భుజాలెక్కిన తమ్మునికి కిటికీ లోపలికెళ్ళి రాఖీ కట్టిర్రి ఇద్దరక్కలు. మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ గురుకుల హాస్టల్లో జరిగింది ఇట్లా. తమ్మునికి అక్కలతోని రాఖీ కట్టియాల సారు అని అడిగితే, ఏ సెలవు లేదు పోవా, పర్మిషన్ లేదు పో, బయటికి నడువు అని హాస్టల్ వార్డెన్ బయటికి పంపించినట. ఇక ఎట్టన పెట్టి రాఖీ కట్టియాలని కిటికీలకెళ్ళి కట్టించిండు తండ్రి. మరో 2 నిమిషాలు పర్మిషన్ ఇచ్చి రాఖీ కట్టిస్తే ఏమవునో ఆ వార్డెన్కు. మొత్తానికి ఇట్లా రాఖీ పండుగల ఎరైటీ సీన్లు కూడా కానొచ్చినాయి కొన్ని.
నిన్ని అలా పుణ్యం చేసినా పాపమే చుట్టుకుంటుందో అల్లా. అయ్యో పాపం అంటే మనకే 6 నెలల శని పట్టినట్టు అవుతుంది. ఎవరికన్నా లిఫ్ట్ ఇద్దామన్నా మస్తు బుగులైతుంది. ఎవరన్నా దగ్గరకు వచ్చి అక్క ఒకసారి ఫోన్ ఇస్తావా, మా వాళ్ళతో మాట్లాడుకుంటక్క ఒక్కసారి ఇస్తావా అన్నా కూడా అనుమానపడేటట్టే ఉన్నది వాళ్ళ సమాజం. అయ్యో పాపం అని పుసుక్కున ముక్కు ముఖం తెలవనోని నమ్మితే ఏం కథ చేస్తుర్రో చూసిరా పోర్రి.
షిషీ వీని చేతులు ఇరిగిపోను వీడేం మనిషి, పాపమని ఫోన్ ఇచ్చినందుకు ఆ ఫోనే పట్టుకొని ఉరికిండు కదా ఈ దొంగ మొక్కపోడు. పాడేరు ఏజెన్సీ కాడున్న పెట్రోల్ బంకులో పెట్రోల్ కొడుతున్న గీ శెల దగ్గరికి పోయిండు బద్మాషోడు. అక్క అక్క అర్జెంట్ ఫోన్ చేసుకోవాలక్క, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, జర ఓసారి నీ ఫోన్ ఇస్తావా అంటే అయ్యో పాపం అని నమ్మి ఫోన్ ఇచ్చింది. గంతే వాడిగా ఫోన్ నెంబర్ కొట్టినట్టు టిక్క టిక్క ఒత్తి ఎవరో ఫోన్ చేసినట్టు హలో హలో అని ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్ చేసుకుంటా అట్లా నడుచుకుంటా వేయండు. వాడేడికి పోతాడు తీ అనుకొని బండిలో పెట్రోల్ కొట్టుకుంటున్నదా షేలే. ఇక ఇదే మోక అనుకొని ఫోన్ మాట్లాడినట్టు పక్కకు పోయి అట్లకే లటే జంప్ అయిండు తాసిడి మోకపోడు. పాపం ఆమెనే ఎంతో కష్టపడి బంకులో పనిచేస్తున్నది. ఎన్ని నెలల ఈఎంఐ పెట్టి ఫోన్ కొనుక్కున్నదో శైలే. గా పేదింటి ఆడబిడ్డ ఫోన్ ఎట్లా కొట్టే బుద్ధి అయిందిరా నీకు, ఎందుకురా నీ అసొంటోళ్ళు భూమికి బరువు, పని చేసుకో బతక శాతగాని బద్మాషోళ్ళరా అని తిట్టబుద్ధి అవుతున్నది. కానీ తిడితే ఈ తీస్మార్గాన్ని ఏమైనా దోసుకోకుండా ఉంటారు.
ఆరెవ్వా, సేమ్ సినిమా సీన్కు ఏమాత్రం తీసిపోని అద్భుతం జరిగిందో అలా నిన్న గద్వాల డిపో ఆర్టీసీ బస్సులా. బస్సు పోతుంటే పోతుంటేనే పురిటి నొప్పులు వచ్చినాయట కడుపుతోటున్న ఆమెకు. దగ్గరికెళ్ళి దావకానే లేవట. అంబులెన్స్కు ఫోన్ చేసినా అది వచ్చే లోపట్నే పరిస్థితి చేయి దాటేటట్టున్నది. అగో అసోంటి టైంలో ఆపద్ బాంధవి లెక్క కండక్టరే డాక్టరే ఆదుకున్నది.
ఇగో నిన్న ఆర్టీసీ బస్సుల డాక్టర్ అయి కాన్పు చేసిన ఆ కండక్టర్ మేడము గీమెనే, పేరు భారతట. గద్వాల వనపర్తి రూట్ పల్లె వెలుగు బస్సుల డ్యూటీలు ఉండంగా దావఖానకు పోదామని బస్సు ఎక్కిందట గీ సంధ్య అనేటామె. జర్రంత దూరం పోగానే ఇక నొప్పులు షురువైనాయట. ఇక అప్పుడు ఈ కండక్టరే డాక్టర్ అయి కాన్పు చేసిందట.
కొండపల్లి నుంచి గద్వాల బస్ ఎక్కిన, కండక్టర్ చేసింది. ఎమ్నూరు దాటినాక పెబ్బేరు చేసింది డెలివరీ.
అదృష్టం అదే టైంకి ఒక నర్సు కూడా బస్సులుండుతోని గండం గట్టెక్కింది. ఇద్దరు చేయబట్టి అల్కగా ఇద్దరు కూడి రెండు పానాలు నిలబెట్టిర్రు. అటెనక 108కి ఫోన్ కొడితే వచ్చి దవాఖానకి వేసుకుపోయారట. ఇక ఈ ముచ్చట ఎరకై ఆర్టీసీ ఎండి సజ్జనార్ సార్ కూడా కండక్టర్ను మస్తు మెచ్చుకున్నట.
హాస్పిటల్కి తీసుకెళ్లేటంత టైం కూడా ఇవ్వలేదు. బండి పక్క కాపి ప్యాసింజర్ని అంతా ప్రయాణికులను కిందికి దించేసి ఆమెకి ఇంకో సిస్టర్ సహాయంతో డెలివరీ చేయడం జరిగింది.
పాప పుట్టింది. ఎండి సజ్జనార్ సార్ కూడా మమ్మల్ని ప్రశంసించిండ్రు.
సజ్జనార్ సారే కాదు, తోటి ఉద్యోగులంతా తారీఫ్ చేసిరట కండక్టర్ మేడం చేసిన పనికి. నిజానికి ఒక కాన్పు చేసుడంటే డాక్టర్లు నర్సులకే చాలా కష్టమైన పని. అసుంటి పని భయపడకుండా చేసిందంటే ఎంత మెచ్చుకున్నా ఎంత తారీఫ్ చేసినా తక్కువే కదా.
ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, మీ పానాలు కాపాడుకోవాలి, మంది పానాలు కూడా కాపాడాలి అని ట్రాఫిక్ శాఖోళ్ళు ఎంత చెప్పినా ఒర్రి ఒర్రి ఒకడు పోతే వండక తిని వాడే పోయిండు అన్నట్టు చేస్తున్నారు కొంతమంది. రూల్స్ అంటే పట్టి పర్వాలేనట్టే చేస్తుర్రు. అయితే అట్లిట్లా చెప్తే ఇంటలేరు అనుకున్నారో ఏమో కానీ ఓ పాట కైగట్టి పాడి వినిపిస్తుండోల్లా గా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఒక 10 ఏళ్ల పిల్లగాడు చూడుర్రి ఎంత ముద్దుగా వాడుతుండో పిల్లగాడు.
అంత కొడితే 10 ఏళ్ల వయసు పిల్లగాడేనట గాని పిట్ట కొంచెం కూతఘనం అన్నట్టు ఈ వయసుల్నే ట్రాఫిక్ రూల్స్ మీద సొంతంగా పాట కైగట్టి పాడుతుండిట్లా. మధ్యప్రదేశ్ ఇండోర్ పట్టణం పబ్లిక్ ట్రాఫిక్ రూల్స్ నేర్పిస్తుండు. రూల్స్ పాటించిన వాళ్ళకు పాట పాడి బుద్ధి చెప్పుడే కాదు, బండ్ల మీద హెల్మెట్ పెట్టుకొని పోతున్న వాళ్లకు, కార్లలో సీటు బెల్ట్ పెట్టుకున్న వాళ్ళకి అందరికీ సొంతంగా చేసిన ఈ స్మైలీ పెయింటింగ్లను, మెసేజ్లను, గులాబీ పూలను పంచిపెట్టిండు. ఇక అట్లనే జీబ్రా లైన్ క్రాస్ చేసిన వాళ్ళను ఎట్లా వెనక గెదుముతుండో చూడు. రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు ఇంజన్ బంద్ చేయరు అని ప్లకార్డు పట్టుకొని చెప్పిండు. కానీ పాట అయితే మస్తు నేర్చుకుంటులే పిల్లగాడు. మరిగా మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నట్టు కౌన్సిలింగ్లు ఇచ్చినా చలాన్లు కొట్టినా చాలా మంది ట్రాఫిక్ రూల్స్ పెద్దగా పట్టించుకుంటలేరు కదా. మరి ఇట్లా గాంధీగిరితోనేమన్నా మారుతారో మధ్యప్రదేశ్ ఇండోర్ జనాలు? అయినా తంతెలేవనోళ్ళు గిచ్చితలేస్తారా అన్నట్టు పెనాల్టీలు పనిష్మెంట్లతోనే పని అయితలేదు, పిల్లగాని పాటలతోనైతా అది చూడాలిగా అనుకుంటురట చాలా మంది.
ఈ నడుమ పెళ్లి పత్రికలను చాలా ఎరైటీగా ఎప్పటికీ ఆదుకునేటట్టు అచ్చేపిస్తున్నారు కొంతమంది. పత్రిక డిజైన్ కాడికెళ్ళి కాన్సెప్ట్ దాకా ప్రతి ఒక్కటి వెరైటీగా ఉండాలని కోరుకుంటున్నారు. అభిమాన నాయకుల ఫోటోలు, పేర్లు, పార్టీల సింబలను కూడా చేపిస్తుర్రు. ఇక అట్నే ఇంకో 2 రోజుల పెళ్లి పీటలు ఎక్కబోతున్న గీ పంతులమ్మ ఎంత వెరైటీగా అచ్చేపించిందో చూస్తే పరిశాన్ అవుడు పక్క.
మొన్నటికి మొన్ననే కాదు, గా నిర్మల్ జిల్లాలో ఒక పెళ్లి పిల్లగాడు మోడీ సారు ఫోటోను సర్దార్ పటేల్ ఫోటోను గిన పెట్టించి అచ్చేపిచ్చిండు పెళ్లి పత్రికలను చూపెట్టినాం. ఇగో ఈ పత్రికను చూడు రూపారి. ఏంది ఇది పెళ్లి పత్రికనా? ఇదేదో ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ లెక్క అవపడుతుంది కదా, మీద 100కు 100 మార్కులు కూడా వేసిర్రు అని అనుకుంటుర్లే. సరిగ్గా చూడు రూపారి. Question number 1, identify the person in the picture అంటే ఈ ఫోటోలో ఉన్న వ్యక్తిని గుర్తించండి అని ప్రశ్న. ఇక జవాబు చూడుర్రి, గ్రూమ్ ఫణీంద్ర అంటే పెళ్లి కొడుకు ఫణీంద్రనట. ఇక రెండో question, correct the spelling of bride అంటే పెళ్లి పిల్ల పేరులో స్పెల్లింగ్ తప్పుంది, దాన్ని సరి చెయ్యిర్రి అని అన్నట్టు. ఆన్సర్ల కరెక్ట్ స్పెల్లింగ్ ఇచ్చిర్రు. ఇట్లా మొత్తం 8 క్వశ్చన్లు, వాటి కింద ఆన్సర్లతోని పత్రిక కొట్టించింది పెళ్లిపిల్ల ప్రత్యూష అనట ఆమె. పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మార్టేరు కార ఉంటుందట ఈ పెళ్లిపిల్ల. టీచర్ కొలువు చేస్తుందట, అందుకే ప్రొఫెషన్కు తగ్గట్టే పెళ్లి పత్రిక డిసైడ్ చేసిందన్నట్టు. ఈ నెల 23 తారీఖు నాడు లగ్గం ఉంది. ప్రత్యూష వంచిన ఈ పత్రికలు చూసి మొదలు పరిశాన్ అయ్యారట ప్రతి ఒక్కరు. అంటే ఇంకా మంచిగా చూసి అవాక్కయ్యారట ఈమె కాన్సెప్ట్ నచ్చి. మొత్తానికి ఎప్పటికీ గుర్తుండిపోయేటట్టు పెళ్లి పత్రికను ప్రశ్నాపత్రం లెక్క మార్చిందన్నట్టు. పత్రికనైతే ప్రశ్నాపత్రం లెక్క మార్చిన మంచిగానే ఉంది కానీ ఎటనే పార్ట్నర్ కూడా ప్రశ్నలేసి పరిశాన్ చేయకమ్మో అని జోకులేస్తున్నారట చూసిన వాళ్ళంతా.
ఇవి అట్టి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండండి TV9.